పీపుల్, నేను అంతకు ముందు ఇక్కడి నుంచి వెళ్ళినప్పుడు నన్ను వెళ్ళొద్దన్నది ఉత్తరకాశీ డిస్ట్రిక్ట్లోని ప్రజలు. అంటే నేను కలెక్టర్గా అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు ఆ, రెండు రోజులు ధర్నా చేశారు, రాస్తారోకో చేశారు. I basically want to say that ఇక్కడ హిల్ హిల్స్లో ఉన్న ఆ, ప్రజలు చాలా చాలా, what they call, నాకు హిందీ వచ్చేస్తుంది, दिल से स्वच्छ.
ఆ!
సో లోపల నుంచి మనస్సు చాలా స్వచ్ఛంగా ఉంటుంది. మంచి పనులు చేస్తే వాళ్ళు ఎప్పటికీ మర్చిపోరు. నేను డెప్యుటేషన్ మీద ఏడున్నర ఏళ్ళు బయట ఉన్నాను. సో ఆ- అప్పుడప్పుడు, ఆ, అంటే కనీసం వారానికి ఒకసారి అయినా సరే ఎవరో ఒకళ్ళు పలకరించి ఎలా ఉన్నారు, ఎప్పుడు వస్తున్నారు అనేసి అడుగుతూ ఉంటారు. So that's a great feeling. అది అనుభవిస్తేనే తెలుస్తుంది. I'm enjoying it to the maximum extent. తర్వాత ఇక్కడికి వచ్చేసిన తర్వాత ఈ రెండు నెలల్లో చాలామంది కలిశారు. I had to go back to that place and meet them and say I'm very fine, happy.